నమస్తే, రైతు ముచ్చటకి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యాసంగి రైతు బంధు ప్రక్రియను 92% పూర్తి చేసింది. మార్చి 28 నాటికి 5 ఎకరాల భూమి ఉన్న రైతులకు రైతు బంధు నగదును జమ చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. 64,75,320 మంది రైతులకు రైతు బంధు సాయం అందజేసినట్లు తెలిపింది. ఇప్పటి వరకు రైతు బంధు సాయం కింద 5,575 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటి వరకు 5 ఎకరాలు ఉన్న రైతులందరికీ రైతు బంధు సాయం అందజేసినట్లు అధికారులు చెబుతున్నారు. అయితే గత ప్రభుత్వం ఇచ్చినట్లు కొండలు, గుట్టలు, వెంచర్లు వేసిన భూములకు రైతు బంధు ఇచ్చేది లేదని ఇప్పటికే cm revanth Reddy పలు సందర్భాలలో ప్రకటించారు. రైతు బంధు పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా అని కొత్త పేరు మార్చినప్పటికీ పాత పద్ధతిలోనే రైతుల ఖాతాల్లో రైతు బంధు నగదును జమ చేస్తుంది. ఇప్పటి వరకు జరిగిన చెల్లింపుల ప్రకారం ఒక ఎకరం ఉన్న రైతులు 22,24,870 మంది, 2 ఎకరాలు ఉన్న రైతులు 17,72,675 మంది, 3 ఎకరాలు ఉన్న రైతులు 11,30,788 మంది, 4 ఎకరాలు ఉన్న రైతులు 6,54,419 మంది, 5 ఎకరాలు ఉన్న రైతులు 4,92,568 మంది ఖాతాల్లో రైతు బంధు నగదు జమ అయ్యాయి. మొత్తం 92.68% రైతులకు రైతు బంధు నగదు జమ చేసింది. అయితే 5 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులు సుమారు 8% మంది రైతులకు రైతు బంధు నగదు జమ విషయంపై ప్రభుత్వం ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. అయితే 5 ఎకరాలు పైబడి ఉన్న రైతులందరూ రైతు బంధు కోసం ఎదురు చూడక తప్పదు. రైతు బంధుకు సంబంధించిన ఎలాంటి సమాచారం వచ్చినా మన rythumuchata ఛానల్ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేయండి. రైతులకు సంబంధించిన సమాచారం కావున ఈ వీడియోను మరో రైతుకు షేర్ చేయండి. ధన్యవాదాలు.